సనాతన ధర్మం అంటే ఏంటి? డాక్టర్ టిఎస్ శ్యామ్ కుమార్ కేరళలో కాలడిలోని శ్రీ శంకరాచార్య సంస్కృత విశ్వవిద్యాలయం నుంచి సంస్కృత సాహిత్యంలో డాక్టరేట్ పొందారు. ఆయన సుప్రభాతం అనే మలయాళ పత్రికలో రాసిన ఈ వ్యాసపు ఇంగ్లీష్ అనువాదాన్ని the why dot in 2023 September 6న ప్రచురించింది. సనాతన ధర్మాన్ని వ్యతిరేకించడం కుదరదు, దాన్ని డెంగ్యూ, మలేరియా లాగా నిర్మూలించవలసిందే అని ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్య హిందుత్వ శక్తులను తీవ్రంగా కలిచివేసింది. స్టాలిన్ వ్యాఖ్యలకు వాళ్ళు హిందువుల ఊచకోతకు పిలుపుగా అర్థం చెప్తున్నారు. మరి అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే జీవితము, విశ్వము ఆధారపడే విలువలు, నమ్మకాలు, వ్యవస్థలు, పద్ధతులు అని అర్థం. సనాతనం అంటే సంస్కృతంలో శాశ్వతమైన అని అర్థం. కనుక సనాతన ధర్మం అంటే శాశ్వతమైన ధర్మం లేదా ఎప్పటికీ మారని విశ్వధర్మం. సనాతన ధర్మం అంటే మతమే అని విశ్వసించే వాళ్ళు సాధికారమైనవని మతమే అని విశ్వసించే వాళ్ళు సాధికారికమైనవని నమ్మే పవిత్ర గ్రంథాల ప్రకారం శాశ్వతమైనది, మారనిది అయిన విశ్వధర్మం ఏమిటి? ధర్మానికి వేదాలు, స్మృతులు, సదాచారం, ఆత్మతుష్టి అనే నాలుగు మౌలిక లక్షణాలున్నాయని మనువు అన్నాడు. వేద, స్మృతి, సదాచార, సంస్య అనాదిగా ఉన్న సాంప్రదాయకమైన వర్ణాశ్రమ ధర్మాన్ని పాటించడమే అని మనుస్మృతి నిర్వహించింది. సాంప్రదాయకమైన వర్ణాశ్రమ ధర్మాన్ని పాటించడమే అని మనుస్మృతి నిర్వచించింది. స్వధర్మం అంటే వర్ణధర్మమే అని కూడా మనువు నిర్దేశించాడు. వర్ణాశ్రమ ధర్మం ప్రతి వర్గానికి నిర్దిష్ట పాత్రలను, విధులను నిర్దేశించింది. మనుస్మృతి ప్రకారం బ్రాహ్మణుల స్వధర్మం అధ్యయనం, అధ్యాపనం, యాజనం, యజ్ఞం. అందుకు భిన్నంగా శూద్రుల విధి ద్విజుల సేవ చేయడం. శూద్రుడికి సంపద పోగు చేసుకునే హక్కు లేదు. విద్యా వర్ణాశ్రమ ధర్మం ప్రతి వర్ణానికి నిర్దిష్ట పాత్రలను, విధులను నిర్దేశించింది. మనుస్మృతి ప్రకారం బ్రాహ్మణుల స్వధర్మం అధ్యయనం, అధ్యాపనం, యాజనం, యజ్ఞం. అందుకు భిన్నంగా శూద్రుల విధి ద్విజుల సేవ చేయడం. శూద్రుడికి సంపద పోగు చేసుకునే హక్కు లేదు, విద్యాధ్యయనం చేసే హక్కు లేదు, సేవ తప్ప మరే ఇతర కార్యకలాపానికి హక్కు లేదు. ఇక చండాలునైతే అత్యధికులైన ధర్మశాస్త్ర రచయితలు నడిచే శ్మశానాలు అని పరిగణించారు. ఈ ధర్మానికి హాని జరిగితే తత్ఫలితంగా అసహ్యకరమైన సంకర అపరిశుద్ధ జాతులు నిండిన ప్రపంచం ఏర్పడుతుందని అర్థశాస్త్రం హెచ్చరించింది. వర్ణాల మధ్య నిషేధించబడిన అంతర్వివాహాలు, అంతఃసత్సంబంధాలు ఏర్పడితే వాటి ద్వారా వర్ణ సంకరం ఏర్పడుతుందని, తద్వారా వర్ణధర్మానికి హాని వాటిల్లుతుందని మను అన్నాడు. వర్ణాల మధ్య వర్ణాల మధ్య సంపర్కం జరిగితే వర్ణ పారిశుధ్యానికి హాని జరిగి దేశస్థులతో సహా దేశమే అంతరించిపోతుందని మను అన్నాడు. భగవద్గీతలో అర్జునుడు కూడా కులధర్మాన్ని ఉల్లంఘించే వివాహాలు జరగడం వల్ల కులం అంతరించిపోతుందని విచారిస్తాడు. ధర్మం ముసుగులో వాస్తవంగా సాగుతున్నది కుల వ్యవస్థను ప్రోత్సహించడమే అని నారాయణ గురు శిష్యుడు, సుప్రసిద్ధ సాంఘిక సంస్కర్త, ఆలోచనాపరుడు సహోదరన్ 1950 జనవరిలో కేరళలోని శివగిరిలో ఒక ఉపన్యాసంలో ప్రత్యేకంగా హెచ్చరించాడు. ఆయన రాసిన పరివర్తనం అనే కవిత్వంలో సనాతన ధర్మం, వర్ణాశ్రమ ధర్మం అనే పేర్లతో సాగేది వాస్తవంగా బ్రాహ్మణులు నిర్మించిన మతమేనని, అది సవర్ణులు కాని వారందరినీ తక్కువగా చూసే ఆలోచన అని రాశాడు. మహాత్మా గాంధీ 1934లో కేరళ పర్యటనకు వచ్చినప్పుడు సహోదరన్ ఆయనకు ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చాడు. అందులో ఆయన వర్ణాశ్రమ ధర్మం అనబడే క్రూర ధర్మం భారత ప్రజానీకాన్ని అభాగ్యులుగా మారుస్తున్నదని అన్నాడు. అలాగే హేతుబద్ధతను తిరస్కరించే నైతికను తోసివేసే నైతికతను తోసివేసే వేదాలను, శాస్త్రాలను డైనమైట్ పెట్టి పేల్చివేయాలి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాశారు. ఎందుకంటే వేదాలు, ధర్మశాస్త్రాలు వర్ణాశ్రమ ధర్మపు కులహింసతో కూడిన నిచ్చెన మెట్ల సామాజిక వ్యవస్థను పరిరక్షించే పునాది ప్రవచనాలు అని ఆయన అన్నారు.
ఉజ్వలమైన సనాతన సంప్రదాయం అనే ముసుగు తొడుగుతూ కుల వ్యవస్థను బలోపేతం చేసే ప్రయత్నాన్ని నారాయణ గురు, సహోదరన్ అయ్యప్పన్, పెరియార్, అంబేద్కర్ సాహసోపేతంగా తిరస్కరించారు. బ్రాహ్మణ భావజాలం సాగించిన హింసాత్మక దాడులను కూడా ఎదిరించి తన లక్షలాది అనుచరులతో బౌద్ధం స్వీకరించిన అంబేద్కర్ సనాతన ధర్మాన్ని పూర్తిగా నిరాకరించారు. ఇవాళ సనాతన ధర్మం అంటే ఏమిటో అర్థం చేసుకోవడంలో అంబేద్కర్ మన దారిదీపం కావాలి. సనాతన ధర్మం అంటే అమానవీయమైన, సంఘ వ్యతిరేకమైన కుల వ్యవస్థను కొత్త అలంకారంతో తీసుకురావడం, కొనసాగించడం, బలోపేతం చేయడం కన్నా మరేమీ కాదు. రిపీట్. సనాతన ధర్మం అంటే అమానవీయమైన, సంఘ వ్యతిరేకమైన కుల వ్యవస్థను కొత్త అలంకారంతో తీసుకురావడం, కొనసాగించడం, బలోపేతం చేయడం కన్నా మరేమీ కాదు.